సోషల్ మీడియాలో వైరల్ కావాలంటే ఏం చేయాలి? మిగిలిన వాళ్ళైతే ఏవేవో ట్రిక్కులు జిమ్మిక్కులు చేయాలేమో. అదే సమంత అయితే జస్ట్ అలా ఒక్క పిక్ పెట్టిందంటే చాలు, క్లిక్ అయిపోతారంతే. లేటెస్ట్గా ఆమె షేర్ చేసిన ఫొటోస్ మీద ఇలాంటి కమెంట్స్ చాలా వినిపిస్తున్నాయి. శామ్ని అంతగా మిస్ అవుతున్న జనాలు ఫ్యూచర్లో మరింత మిస్ కాబోతున్నారా? Have a look.
Trend కావడానికి చాలా మందికి రీజన్స్ ఉండాలేమో, సమంతకు మాత్రం ఒక్క పిక్ చాలు అన్నట్టుంది పరిస్థితి. లేటెస్ట్గా ఆమె షేర్ చేసిన ఫోటోల చుట్టూ చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇంత సన్నగా ఎందుకు మారారు? హెల్త్ బాగానే ఉంది కదా అని ఆరా తీసేవాళ్లు ఓ వైపున్నారు. శామ్ కంప్లీట్గా బాలీవుడ్కి షిఫ్ట్ కావాలనుకుంటున్నారా? అందుకే సైజ్ జీరోకి ట్రై చేస్తున్నారా? రోమ్లో ఉంటే రోమన్లా ఉండాలన్నట్టు శామ్ మనసులో బాలీవుడ్ డ్రీమ్స్ దట్టంగా ఉన్నాయా? అందుకే ఇలాంటి ఫిజిక్ మెయింటైన్ చేస్తున్నారా అంటూ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటున్నారు మరికొందరు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు శామ్. ఆమె ఓన్ ప్రొడక్షన్ హౌస్లో చేస్తున్న మూవీ ఓవైపు, నార్త్ ప్రాజెక్టులు మరోవైపు. ఇంతకీ ఫ్యూచర్లో సౌత్ ప్రాజెక్టులను కన్సిడర్ చేస్తారా లేదా? ఇప్పుడు ఇదో ఇంట్రెస్టింగ్ చర్చ షురూ అయింది. ఇంతకీ శామ్ ప్లానింగ్ ఎలా ఉందో let's wait and see.